అందరికీ నమస్కారం. డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారి వెలుతురు పువ్వులు ఆఖరి భాగంలోకి వెళ్దాం. మరి సీరియల్లోకి వెళ్దామా? హరి చాలా మంచివాడక్క, శుభం. కానీ ప్రతి ఆడపిల్లకు తన ప్రేమికుడు సకల సుగుణాభిరాముడుగా కనిపిస్తాడు ముందు, అది మరవద్దు. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికే అన్ని విధాలా చితికిపోయాం మనం. ఇంకేం చెడు జరిగినా తట్టుకోలేని స్థితిలో ఉన్నాం. అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించు. అక్క హితబోధ చాలా విసుగు పుట్టిస్తోంది స్రవంతికి. ఇక బోరు కొట్టిందా? వచ్చి కూర్చున్నాడు శరత్. ఉలిక్కిపడి శరత్ వంక చూసింది స్రవంతి. శరత్ చెప్పబోతున్నదేదో ఆమెకు చూచాయగా తెలుస్తూనే ఉంది. స్రవంతి హృదయంలో ఏదో అలజడి. తన జీవితం తాలూకా అతి ముఖ్యమైన ఘట్టాన్ని అతనికి తెలపకుండా ఉండటం సమంజసం అనిపించడం లేదు. మన మొట్టమొదటి పరిచయం గుర్తుందా మీకు? ఆ రోజు నేను హాస్పిటల్ నుంచి వస్తున్నాను. ఒక నిమిషం ఏం చెప్పాలో తోచనట్టు ఆగింది. శరత్ ఆమె వంక ప్రశ్నార్థకంగా చూశాడు. అబార్షన్ చేయించుకుని వస్తున్నాను. పక్కలో బాంబు పడినట్టు అదిరిపడ్డాడు శరత్. పవిత్ర భారతదేశంలోని ఒక తెలుగు పిల్ల తనంతట తాను అబార్షన్ చేయించుకున్నానని చెప్పటమా? ఇంత తెలివిగల అమ్మాయి అబార్షన్ చేయించుకునే స్థితికి వెళ్ళిందా? ఇంపాసిబుల్. తను నమ్మడు. ఈ అమ్మాయి తనకేదో పరీక్ష పెడుతోంది. తప్పనిసరి పరిస్థితిలో విధి లేక ఆ పని చేయాల్సి వచ్చింది. భావరహితంగా ఉంది స్రవంతి మొహం. ఏం మాట్లాడటానికి చాలా డెలికేట్గా ఉంది శరత్కి. హరీంద్ర అని ఒక ఆర్టిస్ట్. అతన్ని నా ప్రాణంగా భావించాను. ఇంట్లో వాళ్ళని, లోకాన్ని లెక్క చేయలేనంత గాఢంగా అతన్ని అభిమానించాను. అతన్ని పెళ్ళాడి నా కలల్ని పండించుకోవాలనుకున్నాను. నా బ్రతుకును కళాత్మకంగా మలుచుకోవాలనుకున్నాను. నేను వివశత్వానికి గురైన ఒక గడియలో అతనితో లైంగిక ఆనందాన్ని పొందాను. శరత్కి చాలా గాబరాగా ఉంది. ఆమె నిర్భయత్వం, ఎటువంటి దాపరికం లేకుండా లోకం అతిపెద్ద నేరంగా భావించే సంఘటనను కూడా అతి మామూలుగా చెప్తున్న తీరు అతనికి విభ్రాంతిని కలిగిస్తున్నాయి. నేను అతి సహజంగా తీసుకున్న సంఘటనను హరి చాలా వక్రదృష్టితో చూశాడు. హరి నేను ఇష్టపడి కోరుకున్న వ్యక్తి, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న వ్యక్తి. ఒకానొక ఎమోషన్లో, ఒక అనుభూతి పారవస్యంలో ఇద్దరం కలిసి ఒక అపూర్వమైన అనుభవాన్ని పొందాం. పెళ్లి అనేది హృదయాల కలయికకు ఒక బాహ్య రూపం మాత్రమేనని నా అభిప్రాయం. పెళ్లి అనే తంతు జరగనంత మాత్రాన నేను అతనితో కలిసి పొందిన అనుభూతిని తప్పు అని బ్రాండ్ చేయటం సబబా? శరత్ రియాక్షన్ని గమనించడానికి అన్నట్టుగా ఒక క్షణం ఆగింది స్రవంతి. స్త్రీ పురుషుల కలయిక అత్యంత సహజమైంది అని తను ఒప్పుకుంటాడు. కానీ దానికి కొన్ని నిర్దిష్టమైన నియమాలు, సమయ సందర్భాలు ఉన్నాయే. ఈ నియమాలు ఇక్కడున్నంత ఇరుకుగా మరే దేశంలోనైనా ఉన్నాయా?
ఈ సోకాల్డ్ తప్పుని అడ్డు పెట్టుకుని నోటికొచ్చిన చెత్తనంతా వాగి నా జీవితంలోంచి శాశ్వతంగా తప్పుకుని వెళ్ళిపోయాడు హరి. అసహ్యం వేసింది అతనంటే. యవ్వనంలో ఉన్న ఆడపిల్ల మనసుకు వచ్చిన వాడి ఆకర్షణలో పట్టం అతి మామూలు విషయం. అతను చాలా మాట్లాడాక అంత దుర్మార్గుడిని తలుచుకుని బాధపడటం కూడా హేయం అనిపించింది. కానీ అతను సామాన్యమైన దెబ్బ కొట్టాడా నా జీవితం మీద? గుర్తు తెచ్చకుండా ఎలా ఉండగలను? హృదయం బండరాయిలా మారితే అది సాధ్యపడేదేమో. విషాదం గూడు కట్టుకుంది స్రవంతి కళ్ళలో. జాలిగా ఆమె వంక చూశాడు శరత్. ఎంత విదిలించుకుందామనుకున్నా అప్పటి వరకు నేను అతనితో పెంచుకున్న అనుబంధం, నా ఊహలు, కోరికలు హృదయాన్ని నలిపి పిండేశాయి. అతను చేసిన అవమానం, వంచన మనస్సుని చిత్రవద చేసి పిచ్చెక్కించాయి. కానీ నాకు పిచ్చెక్కలేదు. నిదానంగా ఆలోచించాను. తోసుకొస్తున్న ఏడుపును దిగమింగాను. రణరంగంలా ఉన్న మనస్సుని సముదాయించుకున్నాను. ఒక నయవంచకుడు కొట్టిన దెబ్బతో నా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవటం వెర్రితనం అనిపించింది. అతనితో నేను పొందిన అనుభవం వలన నా శరీరం మైలపడిందని, మలినమైన నా శరీరాన్ని మరో పురుషుడికి అర్పించడం అతన్ని మోసగించడమే అని, స్త్రీ తన జీవితంలో ఒక్కరినే ప్రేమిస్తుందని, ఆ ప్రేమ ఫలించకపోతే ఆమె గోదావరిలో దూకాల్సిందే అని తరచూ మన పుస్తకాల్లో చదివే, సినిమాల్లో వినే దారుణమైన నీతి వాక్యాలు పరమ బూటకాలని అనిపించాయి. ఆడపిల్లకు మాత్రమే ఉద్దేశించబడిన ఈ ధర్మ పన్నాలన్నిటినీ ఛేదించుకుని పాత జ్ఞాపకాల్ని తుడిచేసుకుని కొత్త వ్యక్తినై సరికొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాను. ఒక మహాద్భుతాన్ని చూసుకున్నట్టుగా స్రవంతి వంక చూస్తున్నాడు శరత్. అయితే నా సమస్య అంతటితో ఆగిపోలేదు. నా నిర్ణయాన్ని సమూలంగా కదిలిస్తూ మరోసారి తీవ్రమైన సంఘర్షణను సృష్టిస్తూ నేను గర్భవతిని అన్న భయంకరమైన నిజం నా ముందు నిలిచింది. ఏం చేయాలో తోచక గాబరా పడ్డాను. ఎవరితో చెప్పుకోవాలో తెలియక తికమక పడ్డాను. ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్ అంతా హరితో నా బాంధవ్యానికి వ్యతిరేకులు. ఎన్నోసార్లు హెచ్చరించారు కూడా, మందలించారు, బెదిరించారు. వాళ్ళు బీసీ నాటి మనుషులని, వాళ్ళవి బూటకపు భావాలని ఎగతాళి చేశాను నేను. ఈ స్థితిలో ఇలా వాళ్ళ సహాయం కోరటానికి చిన్నతనం అని అనిపించింది. అందుకే ఒంటరిగా వెళ్ళి డాక్టర్ సహాయం కోరాను. అంతవరకు నిబ్బరంగా ఉన్న స్రవంతి కంఠం వణికింది. నాకు పిల్లలంటే ప్రాణం. నా రక్తాన్ని పంచుకుని పుట్టబోయే బిడ్డను తీసేయించుకోవటానికి నా హృదయం ఎదురు తిరిగింది. డాక్టర్ అబార్షన్ చేస్తుంటే నా శరీరంలోని ఒక్కొక్క అవయవాన్ని తిరిగి పోగులు పెట్టినట్టయింది. స్రవంతి చెంపల మీదగా కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. కంఠం పట్టేసింది. అంతలోనే సంభాళించుకుందామే. శరత్ హృదయం వర్షించబోతున్న మేఘంలా ఉంది. అసలు ఎందుకు అబార్షన్ చేయించుకున్నాను? హరితో నా అనుభవాన్ని అత్యంత సహజమైన విషయంగా భావించిన దాన్ని అంతే సహజంగా బిడ్డను ఎందుకని కనలేకపోయాను? అవివాహిత తల్లిగా నా బిడ్డను పెంచుకోగల ధైర్యం నాకు లేకపోవటం వల్ల, నా ముందు జీవితానికి బిడ్డ ఆటంకం అవుతుందనే స్వార్థంతోనా?
నన్ను నేను తేల్చుకోకుండానే, నా సత్తాని నేను అంచనా వేసుకోకుండానే ఆ గాబరాలో, అనిశ్చిత పరిస్థితిలో ఆ నిర్ణయాన్ని తీసుకున్నాను. మంచో చెడో ఒక నిర్ణయం తీసుకుని దాన్ని అమల్లో పెట్టేశాక దాన్ని తరిచి తరిచి బాధపడటం, తలుచుకుని తలుచుకుని గింజుకోవటం నాకు అలవాట్లేదు. అంచేత ఆ సంఘటనని మర్చిపోవటానికే ప్రయత్నిస్తున్నాను. శరత్ ఏదో ఒకటి మాట్లాడటానికి యత్నిస్తున్నాడు. ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే ఆమె నొచ్చుకుంటుందేమో అనే ఆందోళన కూడా ఉంది. ఇదంతా ఎందుకు చెప్పానంటే, మీరు నేనంటే మీకున్న ఇష్టాన్ని ప్రకటించారు. నా మీద మీ అభిప్రాయాలని, నన్ను పెళ్లాడాలన్న కోరికను వెల్లడించారు. మీలాంటి వ్యక్తికి నచ్చినందుకు నాకు సంతోషంగా కూడా ఉంది. మీతో జీవితాన్ని పంచుకోవాలనే ఆశ ఉంది. ఇంకో విషయం, ఈ కొద్ది రోజుల మీ స్నేహం నాకు మహోపకారం చేసింది. మండుతున్న నా గాయాలను మంత్రం వేసినట్టు మాన్పేసింది. నన్ను తినేస్తున్న జ్ఞాపకాల నుంచి విముక్తి కలిగించింది. నాలో కొత్త జీవితాన్ని సృష్టించుకోవాలన్న కోరిక బలపరిచింది. క్షమించండి, ఏదో చెప్పబోయి ఏదేదో చెప్పేస్తున్నాను. పర్వాలేదు, చెప్పండి. అప్పటికి నోరు విప్పగలిగాడు శరత్. నా సొంత అభిప్రాయాల మాట అటునుంచి సమాజం దృష్టిలో నేను శీలం కోల్పోయిన ఆడపిల్లను. సగటు మగాడు తన చరిత్ర ఎలా ఉన్నా తన భార్య మాత్రం అనాగ్రత పుష్పం కావాలని కోరుకుంటాడు. నా విషయాల్ని దాచి దొంగతనంగా మీ జీవితంలోకి రావాలని నేను అనుకోవటం లేదు. నేనేదో తప్పు చేసినట్టు భావించి ఆ తప్పు మీకు తెలిసిపోతుందేమో అని భయపడుతూ నేను నరకాన్ని అనుభవిస్తూ మీకు నరకాన్ని సృష్టించడం, I just hate it. నేను నిర్భయంగా, నిస్సంకోచంగా, ఎటువంటి ఆత్మన్యూన్యత లేకుండా మీ జీవితంలోకి రాగలగాలి. ఎలాంటి ఇన్హిబిషన్స్ లేకుండా మీ ప్రేమలో కరిగిపోవాలి. నేను అలా చేయగలగాలంటే మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నన్ను నన్నుగా నా తప్పొప్పులతో పాటు ఔన్నత్య అల్పత్వాలతో పాటు స్వీకరించగల శక్తి మీకుందా? స్రవంతి వదిలిన తోట శరత్తు మెదడుని తాకింది. ఈ అమ్మాయి తన శక్తి సామర్థ్యాలని ఛాలెంజ్ చేస్తోంది. తన సంస్కారానికి, మంచితనానికి పరీక్ష పెడుతోంది. ఇదే మరో స్థితిలో, మరో పరిస్థితిలో మరో అమ్మాయి గురించి అయితే తనకింతగా ఆలోచించే అవసరమే ఉండేది కాదు. మరో ఆలోచన లేకుండా కాదు అని ఉండేవాడు. దానికి కారణం వివాహ బంధం గురించి తనకు కొన్ని అభిప్రాయాలున్నాయి. భార్యాభర్త ఒకరి కోసం ఒకరు బ్రతకాలని, భార్యకు భర్త, భర్తకు భార్య తప్ప వారి జీవితాల్లో మరొకరికి చోటు ఉండకూడదని, అన్యోన్యంగా ఆప్యాయతతో కడకంట బ్రతకాలని. కానీ ఇది కేవలం ఒక అందమైన ఊహ, విష్ఫుల్ థింకింగ్. వాస్తవంలో అది సాధ్యం కాదు. వివాహం అయ్యేదాకా నీ జీవితంలోకి ఎవరూ రాకూడదు. ఒకవేళ ఎవరైనా వస్తే ఆరు నూరైనా అతనితో లేక ఆమెతోనే నీ జీవితం ముడిపడాలని ఎవరినైనా శాసించగలమా? వివాహం అయ్యాక కూడా మరో వ్యక్తిని అభిమానించవచ్చు, ఇష్టపడచ్చు, ఆకర్షింపబడచ్చు. ధైర్యం, చొరవ, కోరిక ఉన్నవాళ్ళు శారీరక బంధాన్ని కూడా పెంచుకుంటారు. ఏది తప్పు, ఏది ఒప్పు, తప్పొప్పుల సరిహద్దుకు గీతెక్కడ? కేవలం శారీరక బంధమే తప్ప మానసికమైన ఇష్టం, ఆకర్షణ ఇవి తప్పు కావా? తను ఇప్పుడుంటున్న పాశ్చాత్య సమాజంలో వీటిని అంతగా పట్టించుకోరే. స్త్రీ పురుషుల బాంధవ్యాలు ఇక్కడ ఇంత సంకుచితంగా, అక్కడ అంత విశృంఖలంగా ఎందుకుంటున్నాయి? ఈ రెండు వ్యతిరేక ధృవాలకి ఎప్పటికీ సమన్వయం కుదురుతుంది? ఈ స్త్రీ పురుష బాంధవ్యాలకు ఆర్థిక సామాజిక పునాదులేవి? ప్రపంచం ఆర్థికంగా వైజ్ఞానికంగా శరవేగంతో ముందుకు పోవలసిన సమయంలో నిరంతర స్రవంతిలా సాగిపోవలసిన బాంధవ్యం ఇంత క్లిష్టంగా ఎందుకు మారుతోంది? నిరంతర స్రవంతి, స్రవంతి, స్రవంతి గురించి ఆలోచించకుండా ఏమేమిటో ఆలోచిస్తున్నాడేమిటి తను? ఇలాంటి అమ్మాయిని, ఇంత అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్న స్త్రీని అర్థం లేని నెపంతో కోల్పోలేడు తను. బ్రతకటం ఎంత సహజమో పొరపాట్లు చేయటం అంతే సహజం. ఈ పొరపాట్లు అనేవి వ్యక్తికి వ్యక్తికి, కాలానికి కాలానికి, దేశానికి దేశానికి కూడా మారుతూ ఉంటాయి. సుఖంగా బ్రతకాలంటే కొన్ని పొరపాట్లతో రాజీ పడాలి. దాంపత్య జీవితం సాఫీగా సాగిపోవాలంటే కొన్ని లోపాలను సర్దుకోవాలి. స్రవంతిని ఆమె తప్పులతో, ఔన్నత్య అల్పత్వాలతో సహా స్వీకరించగల సత్తా తనకుంది. తనకు స్రవంతి కావాలి, ఆమె ప్రేమ కావాలి, ఆమెతో జీవితం కావాలి. స్రవంతి, ఇంతవరకు ఆమెను స్పృశించాలనే కోరికను అరికట్టుకుంటున్న శరత్ ఆమె చేతుల్ని అపురూపంగా అందుకున్నాడు. అదండి మరి సీరియల్ చివరికి అలా ముగించారు. మరి మీ అందరికీ ఈ సీరియల్ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి సీరియల్తో త్వరలో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.